అందరికీ నమస్కారం అండి. Sree Mani Vlogs స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పన్నీర్ కర్రీ చేయడం చూపిస్తున్నాను. రండి పదార్థాలు చూద్దురు కానీ. పన్నీర్ కర్రీకి కావాల్సింది ముందు పన్నీర్ ముక్కలు. ఇది నేను ఒక అర లీటర్ పాలు ఇరిగిపోతే అవి నేను చేశాను, అంటే కంగారులో చేశాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కాజు కాజు కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ ఆకు, మెంతి మెంతాకు, టమాటాలు, బిర్యానీలో వేసే అనాస పువ్వు, అండ్ నెక్స్ట్ దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు. లవంగాలు మీ ఘాటుకు తగ్గట్టు వేసుకోండి, చలికాలం కదా నేను కొంచెం ఎక్కువే వేస్తున్నాను. అలాగే కొబ్బరి, కొబ్బరి తురుము ఇంత చాలు, ఒక గరిటెడు చాలు. టమోటాలు, పెరుగు గట్టి పెరుగు ఉంటుంది కదండి, దాని మీద ఒక గరిటెడు వేస్తామన్నమాట. ఆయిలు, పసుపు, ఉప్పు, కారం. ఫస్ట్ రెండు తయారీ విధానం, ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని అది మరిగిన తర్వాత పన్నీర్ ముక్కలు వేపుకోవాలి. పన్నీర్ ముక్కలు పన్నీర్ ముక్కలు ఆయిల్లో కొంచెం కొద్దిగా ఎరుపు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే కూరలో ఇలా వేసి పచ్చి వేస్తే కూరలో కరిగిపోతాయి, కొమ్మును త్వరగా మెత్తబడిపోతాయని ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా రెడ్ కలర్ వచ్చేలాగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన ఉల్లిపాయల్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. చల్లారాక మిక్సీ పట్టుకోవాలి వీటిని.
ఇందులో ఇప్పుడు అనాస పువ్వు, అలాగే లవంగ మొగ్గలు నేను ఎనిమిది తీసుకున్నానండి. లవంగ మొగ్గలు, రెండు యాలకులు, రెండు దాల్చిన చెక్క ముక్కలు వేసి, అలాగే బిర్యానీ ఆకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కాస్త మగ్గిదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇవి అయిపోయినాయి కదండి, వేగిపోయినాయి. ఇంకా తీసేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకుని చల్లారి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేసింది వేరేగా మిక్సీ పట్టుకోవాలి, ఇది వేరేగా మిక్సీ పట్టుకోవాలి చల్లారిన తర్వాత. ఇప్పుడు ఇదిగో ఉల్లిపాయ పేస్ట్ పట్టేసుకుని ఇలా మెత్తగా అండి, ఉల్లిపాయ పచ్చిమిరకాయ ఇది అదే ఫ్రై చేసింది ఇలా మిక్సీ పట్టేసుకుని ఇందులో కొబ్బరి తురుము, కాజులు, అదే జీడిపప్పు ఒక నాలుగు అలా ఐదు ఆరు మీ ఇష్టం, మీకు ఎలా వేసుకోవాలంటే ఒక ఆరు వేసుకున్నాను నేనైతే. అలాగే మనం ఫ్రై చేసాం కదండి టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలాలు, ఇందులో కావాల్సిన మసాలాలు అవన్నీ చల్లారిపోయింది. ఇందులో వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవడమే.
ఇదిగోండి, ఈ బాండిల్లో కొంచెం ఒక స్పూన్ అండ్ హాఫ్ చాలు. ముందులో ఆయిల్ వేసాం కదా, అందుకని కొంచెం ఆయిల్ చాలు. వేసి ఇలా ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నది ఉన్నది కదండి, అది వేసేసుకోవాలి. దీన్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. వేగిన తర్వాత ఇదిగోండి, ఇందాక కూడా టమాటాలు, మసాలాలు, స్పైసెస్ అన్నీ వేసింది ఉంది కదా, జీడిపప్పు అండ్ నెక్స్ట్ కొబ్బరి తురుము అన్నీ వేసి మసాలాలు కానించి అన్నీ మిక్సీ పట్టాం కదా, అవన్నీ వేసుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత అలా ఫ్రై అవుతుంది కదండి, బాగా మగ్గుతుంది కదా. మగ్గుతున్నప్పుడు ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు వేసి ఒకసారి కలియబెట్టండి. ఇలాగా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ తీసుకుని వేయండి. నాకు ఇందులో స్పైసెస్ అంటుకున్నాయి, అందుకే ఇందులో పోసేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసి కొంచెం ఉడుకు పట్టాక సిమ్లీలో పెట్టేయండి. సిమ్లీలో పెట్టి పది నిమిషాలు బాగా ఉడకనివ్వండి దీన్ని.
ఉడుకుతున్నప్పుడు సిమ్లో స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. పెట్టి లిడ్తో కవర్ చేసేయండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి చూసుకోండి. మధ్య మధ్యలో కూడా చూసుకోండి, తెలుస్తుంది అడుగంటుతాం అవి జరుగుతూ ఉంటాయి. చూసి తిప్పుకుంటూ ఉండాలి. రండి, ఒక పది నిమిషాల తర్వాత తీసి చూసేసరి ఇదిగో పైకి అలా బుడగల కింద వస్తున్నాయి కదా, అయిపోయింది. ఇప్పుడు పన్నీర్ ముక్కలు ఫ్రై చేసినవి ఉన్నాయి కదా, వేసేద్దాం. వేసేసి ఒక్కసారి జస్ట్ అలా కలుపుకొని దాన్ని ఒకే ఒక్క పది నిమిషాలు చాలు. ఇంకో ఇందులో మన్ మెంతాకు ఉందండి, అదే మెంతాకు పొడిని కూడా వేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్లేదు.
ఏం స్మెల్ వస్తుంది అని గుమగుమలు ఆడిపోతుంది. స్టార్టింగ్.
దీన్ని ఇప్పుడు లిడ్ పెట్టి క్లోజ్ చేసేద్దాం. ఒక్క టెన్ మినిట్స్ ఆగి చూసుకుంటే కర్రీ రెడీ అయిపోయి ఉంటుంది. ఇంకా ఇదిగోండి, ఇలా గడ్డలాంటి పెరుగుది పైన వెన్నున్నా సరే, లేకపోతే గడ్డలాంటి పెరుగు కొంచెం ఒక్క రెండు దానిలు వేసినా అసలు కూర చాలా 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 టేస్టీ వస్తుంది. మీ దగ్గర ఎన్నపూస ఉంటే ఎన్నపూస వేయండి, లేకపోతే అలా గడ్డలాంటి పెరిగేసిన కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఇంకోండి కూర దగ్గర పడిపోయింది చూసారా. ఇప్పుడు దించేసుకుందాం. ఇంకా నోరూరించే పన్నీర్ కర్రీ రెడీ అయిందండి. బా, ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు కూర. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని ఇదిగోండి ఆకు ఫ్రై చేసినాకే పన్నీర్ కర్రీ రెడీ అయింది. మీరు కూడా చేసుకుని టేస్ట్ చూసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వేడి వేడి పన్నీర్ కర్రీ అయితే రెడీ అయింది.